Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అద్దరిపోయే రుచితో పండు మిర్చి అండ్ గోంగూర పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలా గోంగూర పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఆహాహాహా ఏమన్నా టేస్ట్ ఉంటుందా ఫ్రెండ్స్. మీరు కూడా ఈసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట వరకు గోంగూరను తీసుకొని నీట్గా చుంచుకొని కడిగి ఇలా చిల్లులున్న గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఎక్కువ మోతాదులోనైతే కడిగి కొద్దిగా ఆరబెట్టుకోవాలండి. నేను ఇక్కడ కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి ఇలా కడిగి ప్యాన్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇలా గోంగూరాకును వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని గోంగూర మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా చక్కగా మగ్గాక మినిమం ఐదు నిమిషాల్లో ఇలా చక్కగా మగ్గిపోతుందండి. ఐదు నిమిషం ఐదు నిమిషాల తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి పదిహేను వరకు పండు మిర్చిని ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే పదిహేను వరకు పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపాక మనం ముందుగా ఉడికించుకున్న గోంగూరాకును కొద్దిగా చల్లార్చుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులోకి వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇందులో పండు మిర్చి వేసుకొని మనం బ్లెండ్ చేసుకున్నాం కాబట్టి ఈ మిశ్రమం అంతా గోంగూరకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒకే ఒక్కసారి బ్లెండ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ మెత్త బ్లెండ్ చేసుకోకూడదు. ఒకసారి ఆన్ చేసి ఒకసారి ఆఫ్ చేస్తే సరిపోతుందండి. అంతేనండి. ఇలా ఒక్కసారి బ్లెండ్ చేసుకొని తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనెను బాగా వేడి చేసుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పును శనగపప్పు వేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, రెండు ఎండుమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక గుప్పెడు కరివేపాకును వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కచ్చపచ్చ బ్లెండ్ చేసిన వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న పండుమిర్చి గోంగూర మిశ్రమాన్ని వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకుంటూ స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఇలా పచ్చడి చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు పాడవకుండా ఉంటుందండి. కాకపోతే గోంగూరాకును పచ్చిగా వేసుకోకూడదు, గోంగూరాకు కొద్దిగా ఎండాలండి. గోంగూరాకును ఆరబెట్టుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఎక్కువ మోతాదులోనైతే ఏదైనా కంటైనర్ బాక్స్లోకి స్టోర్ చేసుకోండి. ఇలా వేడి వేడి అన్నం వేసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న గోంగూర పచ్చడిని వేసుకొని ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయలను వేసుకొని కలుపుకొని తింటే అబ్బా ఏమన్నా మజా ఉంటుందా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తింటుంటేనే మస్తు మజా వస్తుందండి. మీకు చూస్తుంటే కూడా నోరు ఊరుతుంది కదండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, మాలాంటి చిన్న యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మాకు మోటివేట్ చేసినట్టు అవుతుందండి. ప్లీజ్ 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 మా చిన్న యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేసి ముందుకు నడిపివ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching.